Welcome to my channel. ఈరోజు అమ్మ వంటల రుచిలో పులావ్లోకి అలాగే బిర్యానీలోకి పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉండే గోంగూర పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా కడాయిలో రెండు నుంచి మూడు టీ స్పూన్ల వరకు నూనె వేసుకుని వేడైన తర్వాత తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ మీడియం సైజుది ఒకటి, తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి ఐదు నుంచి ఆరు వేసి ఇవి కొంచెం వేగేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు ఇందులో ఒక టమాటాను సన్నగా కట్ చేసుకుని వేసుకుని అలాగే తగినంత ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ధనియాలు జీలకర్ర పొడి వేసుకొని వేయించుకోండి. తర్వాత ఇందులో ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న గోంగూర ఒక కప్పు వేస్తున్నాను. మీరు ఫ్రెష్దైనా కూడా వేసుకోవచ్చు. వేసుకుని అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక కప్పు వరకు వాటర్ని వేసుకుని ఉడికించుకోవాలి. మీరు ఫ్రెష్ అది తీసుకున్నట్లయితే వాటర్ చూసుకుని వేసుకోండి. ఇలా ఒక బాయిల్ వచ్చిన తర్వాత మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషంల పాటు ఉడికించుకోవాలి. ఐదు నిమిషంల తర్వాత ఇలా దగ్గరగా అవుతుంది. తర్వాత హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పౌడర్ని వేసుకుని అంతా బాగా కలుపుకొని ఒక నిమిషం పాటు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని కొంచెం చల్లారిన తర్వాత పప్పు రుబ్బుతో మెత్తగా రుబ్బుకోవాలి. చూస్తున్నారు కదా, చక్కగా సిల్కీగా బిర్యానీలోకి గోంగూర పచ్చడి రెడీ అయ్యింది. గోంగూర పులుసు లేదా గోంగూర పచ్చడి బిర్యానీలోకి రెడీ అయ్యింది. దీనిని వేడివేడి పులావ్లోకి కానీ బిర్యానీలోకి కానీ నంజుకుని తిన్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ కొలతలతో తయారు చేసుకుని ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే మరిన్ని వంటల కోసం అమ్మ వంటల రుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. Thank you for watching my video.